అందరికీ నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు డిఏల చెల్లింపులకు ముహూర్తం ఫిక్స్ చేసిన ప్రభుత్వం, ఉద్యోగ పెన్షనర్లకు శుభవార్తలు. సో దీర్ఘకాలికంగా పెండింగ్లో ఉన్నటువంటి డిఏ బకాయిల చెల్లింపులకు ప్రభుత్వం సుముఖంగా ఉంది. సో అలాగే ఉద్యోగులకు సంబంధించి ఇంపార్టెంట్ అప్డేట్స్లో భాగంగా సంచలన నిర్ణయం అధికారిక ప్రకటనలో అయితే ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా వీడియోని సపోర్ట్ చేసే వారందరూ కూడా వీడియోను ఒక లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రులకు వీడియోని అయితే షేర్ చేయండి. ఛానల్ని ఫస్ట్ టైం కనుక విజిట్ చేసినట్లయితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉండే బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. ఇప్పుడు డీటెయిల్స్లోకి అయితే వెళ్ళిపోదాం. ప్రభుత్వ ఉద్యోగులకు డిఏ బకాయిల చెల్లింపులకు ముహూర్తం ఫిక్స్. ఏపీ ప్రభుత్వం కీలక నిర్ణయాల దిశగా కసరత్తు చేసింది. ఫిబ్రవరి 6న ఏపీ మంత్రివర్గ సమావేశం జరగబోతుంది. ఈ భేటీలో ఎన్నికల హామీలతో పాటుగా పాలనాపరంగా కొత్త నిర్ణయాలకు ఆమోదముద్ర అయితే వేయబోతున్నారు. అందులో భాగంగా ఈసారి సమావేశంలో ఉద్యోగుల అంశాలపైన చర్చ చేసే నిర్ణయం తీసుకునే అవకాశం ఉంది. కేంద్రం 8వ పిఆర్సీ కమిషన్పై నిర్ణయం తీసుకోవడంతో పాటు ఏపీ ప్రభుత్వం పైన కూడా ఒత్తిడి పెరుగుతుంది. ఇక ముఖ్యమంత్రి చంద్రబాబు గారు దావోస్ పర్యటనతో పాటుగా అసెంబ్లీ బడ్జెట్ సమావేశాలపైన చర్చించబోతున్నారు. అయితే ఏపీ కేబినెట్ భేటీ, ఏపీ మంత్రివర్గ సమావేశానికి ముహూర్తం ఖరారైంది. ఫిబ్రవరి 6న సచివాలయంలో జరిగే భేటీలో పలు కీలక అంశాలు ప్రస్తావనకు రాబోతున్నాయి. ముఖ్యమంత్రి చంద్రబాబు దావోస్ పర్యటనతో పాటుగా ఏపీలో పెట్టుబడులపైన జరిగిన చర్చల గురించి వివరించే అవకాశం ఉంది. అదేవిధంగా పారిశ్రామిక ప్రోత్సాహకాలు, అమరావతి నిర్మాణం, పోలవరం డయాఫ్రమ్ వాల్ నిర్మాణంపైన చర్చించనున్నారు. ఫిబ్రవరి 1న కేంద్రం ప్రవేశపెట్టే బడ్జెట్ పైన చర్చించి రాష్ట్ర బడ్జెట్ ప్రవేశపెట్టేందుకు అసెంబ్లీ బడ్జెట్ సమావేశాల నిర్వహణపైన నిర్ణయం తీసుకోబోతున్నారు. ఇక ఉద్యోగులకు డిఏ, ఏపీలో వాట్సాప్ ద్వారా ప్రభుత్వ సేవలను ప్రజలకు అందుబాటులోకి తీసుకువచ్చేలా ఇప్పటికే నిర్ణయాలు తీసుకున్నారు. ఈ అంశంపైన చర్చించి కేబినెట్ ఆమోదముద్ర వేయబోతుంది. ఈసారి సమావేశంలో ఉద్యోగుల అంశాలైనటువంటి ముఖ్యంగా కేబినెట్ ప్రధానంగా చర్చించే అవకాశం అయితే ఉంది. ఉద్యోగులకు దాదాపుగా 26,000 కోట్ల మేర వివిధ చెల్లింపులు బకాయిలు ఉన్నాయి. ఇందులో కొంతమేర చెల్లించేందుకు ప్రభుత్వం తాజాగా నిర్ణయం తీసుకుంది. ఇక పెండింగ్ డిఏలపైన కూడా ఈ సమావేశంలో చర్చించడంతో పాటుగా ఒక విడత చెల్లింపుకు ఆమోదించే అవకాశం ఉందని తెలుస్తుంది. అదేవిధంగా పీఆర్సీ ఏర్పాటుపైన చర్చ ఉంటుందని భావిస్తున్నారు.